బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని అంబేద్కర్ భవనం నుంచి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు దళిత నాయకులు భీమతాటి రమణయ్య ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో డీజే మేళ తాళాలతో జై భీమ్ నినాదాలతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణం హోరెత్తింది. అనంతరం నాయకులతో కలిసి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని అంబేద్కర్ భవనం నుంచి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు దళిత నాయకులు భీమతాటి రమణయ్య ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో డీజే మేళ తాళాలతో జై భీమ్ నినాదాలతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణం హోరెత్తింది. అనంతరం నాయకులతో కలిసి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అంబేద్కర్ ఒక జాతి వాడు, ఒక జాతి వాడు ఎవరండి? జాతి వాడు ప్రత్యేక పాఠశాల నడిచాడా? అదే ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక సమానత్వాన్ని దృష్టిలో ఉంచుకొని వారికి కొన్ని రాయితీలు, సంక్షేమ కార్యక్రమాలు పెట్టమన్నాడు. ఈ రోజు మరో రోజు ప్రతి సంక్షేమ ఉచిత విద్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడో ముందు చూపుగా ఉచిత విద్య ప్రవేశపెట్టాలన్నాడు. ఉచిత ఆరోగ్యం, పేదవాళ్ళందరూ కూడా ఉచిత ఆరోగ్యం ఇచ్చాడు. ఆ రోజు ఉంది. ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి కొందరు రాజకీయాల్లో మహిళలు రాజకీయాల్లో అన్ని రంగాల్లో ఉన్నారంటే రాజకీయాల మహిళలకు సమాన హక్కులు కల్పించడం గొప్ప విధి. చిన్న మాట చెప్తాను ఎవరా, మన భారతదేశం యొక్క మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఒక విధవరాలు. పురాతన నుండి ఒక స్వర్ణ దేవాలయంకి వెళ్ళింది. వేద పండితులంతా కూడా పరిగిస్తా ఉన్నారండి. ఆమె అనుకుంది, నేను ప్రధానమంత్రి కదా, నాకు స్వాగతం పలకడానికి పరిగిస్తానుకుంది. తీరా వచ్చిందాక, madam stop there, stop there, మీరు రావద్దండి, మీరు ఒక విధవరాలు, మీ విధవరాలు దేవాలయాలకు రాకూడదు. బాధపడిపోయిందండి. మరి నేను ఒరిజినల్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన, పటేల్ వంశంలో పుట్టిన భారతదేశం యొక్క ప్రధాని నే దేవాలయం రాదు, బాధపడింది.
బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి తాత్కాలికంగా స్వతంత్రం ఇచ్చి, అయ్యా మీ దేశం యొక్క రాజ్యాంగాన్ని మీరే రాసుకోండి అని చెప్తే, భారతదేశంలో కొన్ని సంపన్న వర్గాల వాళ్ళు వెళ్ళి, అయ్యా ఎక్కడో అమెరికాలో ఒక మంచి గొప్ప విద్యావేత్త దగ్గరికి వెళ్ళి, అయ్యా మా భారతదేశానికి రాజ్యాంగం రాసివ్వమని అడిగితే ఆయన ఒక నవ్వు నవ్వాడు. అరే పిచ్చివాళ్ళారా, గొర్రె పిల్లల సంఖలో పెట్టుకొని ఊరంతా తిరిగినట్టుందిరా, నాకంటే పెద్ద గొప్ప విద్యావేత్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ దేశంలో పెట్టుకొని మీరు నాకు అడగరాటం సిగ్గు చేటు అని చెప్తే అప్పుడు పరిగించారండి. అప్పుడు పరిగించారు అంబేద్కర్ గారికి. అంబేద్కర్ నువ్వు ఇంత మేధావా? అప్పుడు వస్తే, అయ్యా నువ్వు అంబేద్కర్ భారతదేశం రాజ్యాంగం రాయాలంటే ఆయన ఏమన్నారు తెలుసా? ప్రపంచంలోని దాదాపు నూట పది దేశాల యొక్క రాజ్యాంగాన్ని చదివి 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 నా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు వారికి ఏ అవసరం అవుతాయో ఆయన చూసుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేను రోజులు శ్రమించి రాసినటువంటి రాజ్యాంగం అయ్యా ఈరోజు మనం అనిపిస్తూ ఉన్నాము. భారతదేశంలో మత స్వేచ్ఛ ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చారు. భారతదేశంలో నేను ఈ రోజు ఈ పబ్లిక్ లో మాట్లాడుతుంటే నాకు వాక్ స్వేచ్ఛ ఉంది, అతను అంబేద్కర్ ఇచ్చాడు. ఎవ్వరు కూడా వాదించడానికి ముందుకు రాలేదు. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ముప్పై మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణాలు రక్షించడానికి బ్రిటిష్ వాళ్ళ హైకోర్టులో కోర్టులో వాదిస్తున్నాడు. ఒక టెలిగ్రామ్ వచ్చింది, ఒకటి జడ్జి గారికి, రెండోది అంబేద్కర్ గారికి. అంబేద్కర్ చూసుకున్నాడు, వెరీ గుడ్ అని సంగ జేబులో పెట్టుకున్నాడు. జడ్జి గారు చూసుకున్నారు, అమ్ముకున్నాడు. అంబేద్కర్ గారు చూస్తున్నాడు. కానీ అంబేద్కర్ ముఖంలో ఒక్క చుక్కు కూడా అధైర్యపడకుండా వాళ్ళ యొక్క ఉనికిని మేధాతనాన్ని ఉపయోగించి వాళ్ళ ముప్పై మంది ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప అంబేద్కర్. తీర్పు వచ్చిన తర్వాత జడ్జి అడిగారు, అంబేద్కర్ నీకు